శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జూన్ మాసంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంది అనే విషయాన్ని తెలుసుకుందాం. మొట్టమొదలు మేషరాశి. మేషరాశి వారికి సంబంధించి రాశ్యాధిపతి కుజుడు. అలాగే ఈ రాశి వారికి ప్రథమార్థంలో చాలా అద్భుతంగా ఉంటుంది, ద్వితీయార్థంలో కూడా బాగుంటుంది. కానీ కాస్త చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రాశి వారికి సంబంధించి శుక్రుడు లగ్నాత్ ప్రారంభం అవడంతో, అంటే ఈ రాశివారు మేషరాశి వారు ఆడవారిలో ముఖ్యంగా గృహిణులైతే కాస్త అలంకారాలు, ఆడంబరాలు వీటికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపించడం, వస్త్రములు, ధనము ఇలాంటివి ఏవైనా సరే సంపార్జన చేయడము. అలాగే ఈ యొక్క మేషరాశి వారికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి ఆరోగ్యానికి సంబంధించి శ్రద్ధ తీసుకోవడం ముఖ్యం. ముఖ్యంగా గర్భానికి సంబంధించి ఆడవాళ్ళకైతే అంటే ఈ యొక్క ఉదరంలో ఉన్నటువంటి ఫిస్టస్ లాంటివి ఏమైనా ఫాల్ ఫామ్ అవ్వడం కానీ, కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ వచ్చే అవకాశం ఉంది. ఇవి గోచారరీత్యా చెప్పే విషయంలో జాగ్రత్త వహించడానికి చెప్పేటువంటి విషయములు ముఖ్యంగా. అలాగే ఎవరైతే ఉద్యోగస్తులు ఉంటారో వారి యొక్క ఉద్యోగానికి సంబంధించి ఉన్నటువంటి ప్రదేశంలోనే విపరీతమైనటువంటి డిస్కషన్స్ జరగడం, పలుమార్లు పలు సందేహాలు వ్యక్తపరచడం, వీరి యొక్క నడవడికలో అనేక రకాలైన మార్పులు రావడం, కాస్త ఉన్నటువంటి డ్రెస్ సెన్స్ని ఇంప్రూవ్ చేసుకోవడం. ఎందుకంటే శుక్రుడు లగ్నాత్తుగా వీరికి ఉండి ఇరవై ఏడు రోజుల పాటు సంచారం చేస్తూ ఉన్నాడు. దీనివల్ల ఏమవుతుందంటే శుక్రుడు శృంగారకారకుడు. శృంగారం అంటే వేరే కాదండి, శృంగారము అంటే అలంకారం చేసుకోవడం. కాబట్టి విపరీతమైన డ్రెస్ సెన్స్ ఉండడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. కాబట్టి కాస్త ఆరోగ్యాన్ని గురించి కూడా జాగ్రత్తగా ఆలోచించండి, జాగ్రత్త పడండి. ఇక ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వీరి వ్యాపార స్థలానికి బాగా డెకరేషన్స్ చేయడము, ఏవైనా మంచి మార్పులు లాంటివి చేసుకోవడం లాంటివి చేస్తూ ఉంటారు. అలాగే ఎవరైతే ఈ యొక్క సినీ రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వారు ఉంటారో ప్రత్యేకమైనటువంటి ఆరోగ్య శ్రద్ధ వహించండి. దూర ప్రయాణాలు చేయడానికి అధికమైనటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే సినీ రాజకీయ రంగాల వారితో పాటు గృహిణులు, చేతివృత్తులు, రైతులు, చేతివృత్తులు చేసేవాళ్ళు, ఇక అన్ని వర్గాల వారికి సంబంధించి ఆరోగ్యానికి సంబంధించి కాస్త ఇబ్బంది కలగచ్చు. ఇప్పుడు వచ్చేటువంటి రోజులు ఏవైతే ఉన్నాయో ఏలిన నాటి శని ప్రభావము వీరికి తీవ్రంగా ఉండే అవకాశం ఉంది. ముప్పై సంవత్సరాలకి ఒక్కసారి వీరికి ఏలినాటి శని ప్రభావం అనేది వస్తుంది. కాబట్టి దీనిని మయూర నీలము అంటారండి. ఈ మయూర నీలాన్ని ధరించడం వీరికి మంచిది. డైరెక్ట్గా ధరించడం కంటే మీరు ఈ మయూర నీలాన్ని పర్చేస్ చేసి మీ కుడి చేతికి ఒక వస్త్రంలో కట్టి పెట్టుకోవడము, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగట్లేదు అనుకుంటే మీరు సక్సెస్ఫుల్గా ఈ మయూర నీలాన్ని ధరించడం ఎటువంటి ఇబ్బంది లేదు. మా దగ్గర ఈ మయూర నీలానికి సంబంధించి పర్ క్యారెట్ వచ్చేసి ఫోర్ టు సిక్స్ థౌజండ్ మధ్యలో ఉంటుంది. అది క్యారెట్స్ పెరుగుతున్న కొద్దీ పెరుగుతుంది. అలాగే కుజుడు రాశాధిపతి కాబట్టి దీన్ని పగడం అంటారు. ఈ పగడపు స్టోన్ని వేసుకోవడం వలన ఆరోగ్య సమస్యలు అనేవి రావు. ఈ పగడానికి సంబంధించి ఒక క్యారెట్ టూ థౌజండ్ రూపీస్ ఉంటుంది. మీ ఇష్టం, మీ తోచిన క్యారెట్స్ టూ త్రీ క్యారెట్స్ తీసుకోవచ్చు. ఇవి గాజు, ఎరుపు రంగు గాజు వర్ణంలో ఉన్నటువంటి బాటిల్లో ఈ స్టోన్ వేసుకొని వాటర్ వేసుకొని తాగడం వలన ఆరోగ్య సమస్యలు ఏమున్నా కానీ పోతాయి. ఇది అన్ని వర్గాల వారికి సంబంధించిన విషయం. ఇక అన్ని వర్గాల వారు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకు ఉన్నటువంటి ఈ యొక్క ద్వాదశ రాశులలో మనం చూసుకున్నట్టయితే మేషరాశి వారికి వచ్చే రోజుల్లో ఏలినాటి శని ప్రభావం ఉంది. అలాగే మీనరాశికి ఏలినాటి శని నడుస్తుంది. మకర కుంభరాశులకి ఏలినాటి శనికి సంబంధించినటువంటి ఉపశమన కాలంలో ఉన్నారు. వీరే కాకుండా మిథున రాశి వారికి అర్ధాష్టమ శని, తులారాశి వారికి అష్టమ శని ప్రభావాలు చాలా తీవ్రంగా ఉన్నాయి. కాబట్టి వీరి నుండి బయటపడాలి అని అంటే మనందరం కూడా మన ఇంట్లోనే చేసుకునేటువంటి అద్భుతమైనటువంటి రెమెడీస్ ఉన్నాయి. ఏమిటి అని అంటే ఇప్పుడు నేను చెప్పేటువంటిది ఈ కేవలం ఆరు రాసుల వారే కాకుండా మిగిలిన ఆరు రాసుల వాళ్ళు కూడా చేసుకోండి. ఎందుకంటే మీ జాతకంలో శని నీచంలో ఉన్నా, ఒకవేళ మీ జాతక రీత్యా అంటే ఇప్పటివరకు మనం చెప్పింది గోచార రీత్యా చెప్పినటువంటి విషయంలో స్వతహాగా మీ జాతక రీత్యా గనక మీకు శని నీచంలో ఉన్నా, లేదా మీ ఇంట్లో ఎవరికైనా సరే శని నీచంలో ఉండి మిగిలిన వారందరికీ శని ఉచ్చంలో ఉన్నా సరే చాలా రకాలైనటువంటి ఇబ్బందులు వస్తాయి. అవన్నీ పోవాలి అని అంటే ఈ రెమెడీ చాలా బాగా వర్కౌట్ అవుతుంది. చాలా సింపుల్ రెమెడీ ఏంటంటే మీ తల్లిగారి యొక్క పాదములు, అంటే మీ తల్లిగారిని కూర్చోబెట్టి ఒక బేసన్లో కాస్తంత పుట్టమన్ను లేకుంటే పుట్టమన్నుతో సహా ఎర్రమన్ను కాళ్ళలో అందులో పెట్టించి శుభ్రంగా కాళ్ళు కడిగి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది తోబుట్టువులు, ఆడపిల్లలు మగవాళ్ళు అందరూ, ఆడపిల్లలు సాధారణంగా కాళ్ళు పట్టుకోరండి అంటే ఇలాంటి వాటికి సంబంధం లేదు, కాళ్ళు పట్టుకోవచ్చు. శుభ్రంగా తల్లిగారి కాళ్ళు కడిగి కాళ్ళు పక్కకు పెట్టమని చెప్పేసి తను పక్కకు జరగమని ఆ బేసన్లో ఉన్నటువంటి ఆ మట్టి నీళ్లు అన్నీ కూడా వంపేసి నీళ్ళ వరకు వంపి మట్టి మొత్తాన్ని కూడా ఎండబెట్టి మెరుపు కాగితం అంటే కాస్త సన్నగా ఒక కుంకుమ గనక ఎంత మెత్తగా ఉంటుందో అలా ఎండినటువంటి మట్టిని జల్లెడ పట్టుకొని నిత్యము మనం బయటికి వెళ్ళేటప్పుడు అరచేతిలో చిటికెడు వేసుకొని సంపెంగ నూనె కానీ ఏదైనా మధురమైన వాసన వచ్చేటువంటి నూనె దాంట్లో వేసుకొని పెట్టుకున్న తర్వాతకి కాస్తంత బొట్టు పెట్టుకోవాలి. ఇలా చేస్తే ఏలిననాటి అర్ధాష్టమ అష్టమ శని ప్రభావాలు జాతకరీత్యా శని నీచంలో ఉన్నా ఉచ్చంలో ఉన్నా ఆ దోషములు కూడా పోతాయి. ఎంత అద్భుతమైన రెమెడీ కదా. కాబట్టి ఈ రెమెడీ చేయండి. ఎందుకండి ఆ కాళ్ళకున్న మట్టి పెట్టుకుంటే సరిపోతుందా, అట్టెట్లా పోతుంది అని అంటే, మనందరం కూడా చిన్నప్పుడు మనకు స్నానం పోసినప్పుడు మన తల్లులు ఏం చేశారంటే స్నానం అంతా చేసిన తర్వాతకి తలపై నీళ్లు చుట్టూ చుట్టి కాళ్ళ మీద వేసుకుని కాళ్ళకున్న మట్టి తీసి బొట్టుగా పెట్టేవాళ్ళు. ఎందుకు? జాతకరీత్యా బాలారిష్ట దోషములున్నా, ఏవైనా సరే అరిష్ట దోషములున్నా ఆ దోషములన్నీ కూడా పోయేట్టుగా చేసేటువంటిది తల్లి పాదధూళి. కాబట్టి వీలైనంత వరకు అందరూ కూడా ఈ రెమెడీని పాటించండి, ప్రశాంతంగా ఉండొచ్చు. ఇదే కాకుండా ఈ జూన్ నెలలో ద్వాదశ రాసుల వారందరూ కూడా, అన్ని వర్గాల వారు కూడా చేయదగినటువంటి రెమెడీస్ ఏంటంటే, ఆదివారం నాడు ఎరుపు రంగు వర్ణంలో ఉన్నటువంటి ఇంత రిబ్బెన్లా ఉన్నటువంటి క్లాత్ తీసుకొని నవగ్రహాల్లో ఉన్నటువంటి సూర్యగ్రహానికి కప్పండి. అలాగే దీపం, చిన్న మట్టి ప్రమిదలు దొరుకుతాయి మనకు, రెండు రూపాయలు మూడు రూపాయలు కూడా ఇంత చిన్న మట్టి ప్రమిదలు దొరుకుతాయి. ఎరుపు వర్ణంలో ఉన్నటువంటి వత్తి వేసి ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె వేసి దీపారాధన చేయండి. సోమవారం నాడు వచ్చేసి తెల్లటి వర్ణంలో ఉన్నటువంటి శ్వేత వర్ణం అంటారు, సేమ్ రిబ్బన్ క్లాత్ లాగా లేదా ఇంత మందం ఒక క్లాత్ లాగా తీసుకొని చంద్రగ్రహం మెడలో కప్పేసి ఆయన దగ్గర దీపారాధన, అది కూడా ప్యూర్ ఒత్తి, తెల్ల ఒత్తితోని ఆవు నెయ్యి మట్టి ప్రమిద, కొత్త మట్టి ప్రమిద. అలాగే మంగళవారం నాడు వచ్చేసి ఎర్రటి వర్ణంలో ఉన్నటువంటి వస్త్రాన్ని కుజగ్రహానికి కప్పి ఆ కింద మనం ఒక చిన్న దీపం స్వామివారి దగ్గర, ఇవి ఎక్కడెక్కడ ఉంటాయో నవగ్రహాల్లో రాసి ఉంటాయి. సూర్యుడు మధ్యలో ఉంటాడు. ఆగ్నేయ భాగంలో వచ్చేసి, అంటే మనం తూర్పు వైపు చూస్తుంటే ఆగ్నేయ భాగంలో చంద్రుడు ఉంటాడు, దక్షిణ భాగంలో కుజుడు ఉంటాడు. అలాగే ఈశాన్య భాగంలో బుధ గ్రహానికి గ్రీన్ కలర్ వర్ణంలో ఉన్నటువంటి ఆ యొక్క వస్త్రాన్ని కప్పి, నేను రిబ్బన్ అని చెప్తున్నా, మీరు ఒకవేళ పెద్ద జాకెట్ ముక్క కప్పేటువంటి స్తోమత మాకుందంటే చేయొచ్చు, మీ శక్తి కొద్దీ చేయొచ్చు. అంటే నేను చెప్పేది నెల రోజుల పాటు కూడా మనం నిత్యం ఇలా చేయడం మంచిది కాబట్టి చిన్న చిన్న రిబ్బన్లు అయితే కాస్త ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న వాళ్ళు కూడా చేసుకుంటారనేది నా ఉద్దేశం. కాబట్టి ఆ పీత వర్ణంలో ఉన్నటువంటి ఆ యొక్క వస్త్రాన్ని కప్పి దీపారాధన చేయండి. ఈ దీపారాధనకు గ్రీన్ కలర్ ఒత్తులు మనకు మామూలుగా నవగ్రహ ఒత్తులు అని దొరుకుతాయి బయట, అవి తీసుకొని మనం వెలిగించుకోవచ్చు. అలాగే జాతకరీత్యా పిల్లలకు సంబంధించి దోషములు ఉన్న వారికైతే బృహస్పతి గ్రహానికి సంబంధించి ఆయన ఉత్తర దిగ్భాగంలో ఉంటాడు. ఈ ఉత్తర దిగ్భాగంలో ఉన్నటువంటి బృహస్పతి మెడలో మనం ఈ యొక్క గోల్డ్ కలర్ వర్ణంలో ఉన్నటువంటి జాకెట్ ముక్కను కప్పి చిన్న దీపాన్ని వెలిగించేసి దీపారాధన చేయండి. వీలైతే అందులో ఒక రెండు శనగలు వేయండి. అలాగే ఈయన ఉత్తర దిగ్భాగంలో ఉంటాడు. తూర్పు దిగ్భాగంలో మధ్యలో ప్రాచ్య దిగ్భాగము ఇంద్రప్రస్థ స్థానము అంటారు. అలాంటి స్థానంలో శుక్రగ్రహం ఉంటాడు. ఆయనకి క్రీమ్ కలర్ వర్ణం లేదా స్ఫటిక వర్ణం అంటారు కాబట్టి క్రీమ్ కలర్ వర్ణంలో ఉన్నటువంటి వస్త్రాన్ని కప్పి దీపాన్ని వెలిగించండి. అలాగే పడమర దిక్కున మధ్యలో శనేశ్వరుడు ఉంటాడు. ఆయన మెడలో నల్లటి వస్త్రంలో వస్త్రాన్ని కప్పి నల్లటి వత్తితో శనివారం నాడు దీపారాధన చేయండి.
నిరృతి భాగంలో అంటే నైరుతి దిగ్భాగంలో రాహు ఉంటాడు. ఆయనకి బ్లూ కలర్ లేదా కాస్త దుమ్ములా ఉండేటువంటి కలర్, ధూమ్రవర్ణము అంటారు, లేదా పెన్సిల్ కలర్, ఈ వర్ణంలో ఉన్నటువంటి వస్త్రాన్ని కప్పి చిన్న దీపారాధన చేయండి. ఇవి నైవేద్యంగా పెట్టదలుచుకుంటే ప్రతి ఒక్కరికి ప్రతిరోజు కూడా ఇంత బెల్లం ముక్క నైవేద్యం చాలా శ్రేష్టం. చాగంటి గారు కూడా చాలాసార్లు చెప్పారు ఈ యొక్క బెల్లపు ముక్కను నైవేద్యంగా పెడితే మంచిది అని. కాబట్టి మరి రాహుగ్రహానికి ఏ వారం చేయాలి? మంగళవారం నాడు చేయొచ్చు. ఈ యొక్క కుజుడితో పాటు రాహువు కూడా చేయొచ్చు. కేతువుకు వచ్చేసి చిత్రవర్ణం అంటే మల్టీ కలర్లో ఉంటాయి కదా అమ్మవారి వస్త్రాలు కానీ, ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళని అడిగితే వాళ్ళు ఏమైనా రెండు మూడు రంగులు వర్ణాల్లో ఉన్నటువంటివి, లేదనుకోండి తెల్లటి వస్త్రానికి కాస్తంత పసుపు ఓ పక్క, కాస్తంత కుంకుమ ఓ పక్క రాసేసి కప్పొచ్చు, చిత్రవర్ణం అవుతుంది. ఈయనకి ఆదివారం నాడే చేయొచ్చు, లేదు రాహుకేతులకు కూడా మంగళవారం నాడే చేయొచ్చు. దీపారాధన చేయండి. ఉలవలు ఒక రెండు గింజల ఉలవలు ఆ దీపంలో ఒక వేసి వెలిగించడం చాలా మంచిది. ఇలా నవగ్రహాలకి చేస్తూ నిత్యము కూడా ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయాలి. ఆరు అపసవ్య దిశలో ప్రదక్షిణాలు చేయాలి. ఇలా చేయడం వల్ల విశేషమైనటువంటి సత్ఫలితాలు కలుగుతాయి. ప్రదక్షిణ చేసేటప్పుడు చాలా సింపుల్ అండి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ప్రదక్షిణ చేసేటప్పుడు ఎవ్వరితో మాట్లాడొద్దు, ఫోన్లు మాట్లాడుకుంటూ ప్రదక్షిణాలు చేయకూడదు. దృష్టంతా కూడా మీరు నవగ్రహాలకు ప్రదక్షిణ చేస్తున్నా అన్న భావనతో చేస్తే మీ జాతకరీత్యా దశ, అంతర్దశ, విదశల వారీగా ఉన్నటువంటి దోషములు ఎన్నో కూడా తొలగిపోతాయి. ఈ మధ్య కాలంలో చాలా మంది అడిగేటువంటిది ఏమిటంటే విపరీతమైనటువంటి నరఘోష, నరపీడితములు వస్తున్నాయి అని అడుగుతూ ఉన్నారు. కాబట్టి వారి కోసము ప్రత్యేకంగా ఈ యొక్క కరుంగలీమాల అంటారు. అయితే కరుంగలీమాలని నేను వెయ్యి నూట పదహారులకు సోమవారం నాడు అభిషేకంలో పెట్టి ఇవ్వడం జరుగుతుంది. అదేంటండి పాతాళ మురుగన్ దేవాలయం నుంచి, ఇది కూడా పాతాళ మురుగన్ దేవాలయం నుంచే తెప్పించింది. ఈ పాతాళ మురుగన్ దేవాలయంలోని పన్నెండు వందల రూపాయల దాకా కూడా ఛార్జ్ చేయడం జరుగుతూ ఉంది. అది సిక్స్ ఎంఎం, ఇది ఎయిట్ ఎంఎం. వారికి ఎవరైతే సప్లై చేస్తున్నారో వారే మనకి కూడా ఇస్తున్నారు. వారు దేవాలయానికి కట్టాల్సినటువంటి డబ్బులు ఉన్నాయి కాబట్టి, పూజకు కట్టాల్సిన డబ్బులు ఉన్నాయి కాబట్టి వారికి ఎక్కువ, మనకు మాత్రం ఆ ధనం అనేటువంటిది లేకుండా ఎనిమిది వందల నుంచి కాస్త అటు ఇటుగా మనకు వస్తున్నాయి కాబట్టి నేను వెయ్యి నూట పదహారు ఛార్జ్ చేసి పూజ చేసి మీ అందరికీ అందించడం జరుగుతుంది. గోచారరీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే ఇవన్నీ. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో కావాలనంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. పూర్తిగా జాతకం గురించి విశ్లేషణగా తెలుసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.